ఈరోజు మనం కొన్ని జాతీయాలు తెలుసుకుందాము. ఇక రెండో సామెత, సామెత లేని మాట ఆమెత లేని ఇల్లు. పెద్దలు అనుభవసారంతో చెప్పిన మాటలే సామెతలు. ఎంత గంభీర ఉపన్యాసమైన సందర్భోచితముగా సామెతలను ఉటంకించకపోతే శ్రోతలకు రుచించదు. చక్కని పదసంపద కలవారు తమ సంభాషణల్లోనూ రాతల్లోనూ అలవోకగా సామెతలను ఉటంకిస్తూ జనాలను ఇట్టే ఆకట్టుకుంటారు. ఇక ఆమెత అంటే విందు. శుభకార్యాలకు, పండుగ పర్వాలకు ఇళ్లల్లో విందులు జరగటం మామూలే కదా. ఎప్పుడూ విందు లేని ఇల్లు నిరుపేదవాని ఇల్లైనా కావాలి, లేకుంటే పరమలోభివాని ఇల్లైనా కావాలి. విందు లేని ఇల్లు ఎంత బోసిగా ఉంటుందో సామెత లేని మాట కూడా అలాగే నిస్సారంగా ఉంటుంది. ఆ సందర్భంలో నుంచి వచ్చిన జాతీయమే సామెత లేని మాట ఆమెత లేని ఇల్లు.